ఓం నమో శ్రీ మహాకాళీ మాత నమోస్తుతే. అందరికీ నమస్కారాలమ్మ. వీడియో చేతబడి శత్రునాశనం గురించి చెప్పడం జరుగుతుంది. నరబలి కన్విష్ట ప్రయోగం, దుష్ట వారణం, మహాపిశాచి చండి మహా ఏక వారణం, నరబలి దుష్ట వారణం, రక్తం తర్పణం, ఏక నివారణం, కన్విష్ట ప్రయోగం, చేతబడి క్షుద్ర పూజ, సంహరణం నివారణం, కన్విష్ట ప్రయోగం, మహాదేవి నమోస్తుతే. మీరు ఎన్నెన్నో చోట్ల చేపించుకొని మోసపోయి ఉంటే గురువు గారికి ఫోన్ చేయండి. పూర్తి పరిహారం అనేది వెతుక్కోండి, సమస్య లేకుండా చేసుకోండి. ఏకం రక్తం ఏక నివారణం కన్విష్ట ప్రయోగం, శత్రు ఆత్మ నరబలి కన్విష్టం ఏక దుష్ట వారణం, సంహరణం శత్రు ఆత్మ దిగ్బంధనం, దుష్ట దుష్ట ప్రయోగం ఎన్నెన్నో చోట్ల చేపించుకొని మోసపోయి ఉంటే గురువుగారికి ఫోన్ చేయండి, సమస్యని చెప్పండి, సమస్య లేకుండా తొలగించుకోండి అమ్మ. సంహరణం నివారణం చేతబడి కన్విష్ట ప్రయోగం చేయడం.